ఇక్కడ నుంచి ఉంటది ఎలక్షన్ల కౌంటింగ్, మామూలుగా ఉండదు. ఇంకా శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSRBULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సారికారెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత వీర నరసింహారెడ్డి గిత్త, జూనియర్ గాంధీవా గిత్త పోటీలో ఉన్నాయి. పేర్లు కూడా నామకరణం చేయడం జరిగిందండి ఈ జతకు. ఎడమవైపు వీర నరసింహారెడ్డి గిత్త, కుడివైపు జూనియర్ గాంధీవా.
అన్నా రెండు మైకులు దగ్గర పెట్టుకో.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కేవీఎస్ బుల్స్ కొర్ర వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఆ జత యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుంటే ఈ జత యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అనగా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి మిత్రమా. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలండి. మొదటి బహుమతి ఎనభై వేల రూపాయల కట్ట కట్ట. ఆహా, నీ ఎవ్వ తగ్గేదేలే. దీపావళి పటాకులే పట్టా పట్టా అనా. చివరి వెళ్ళిపోండి దూరంగా, జనాలు ఎద్దులు వచ్చేటప్పుడు బయటికి వెళ్ళాలి. ఆహా, రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ గారు, మైదుకూరు వారి జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో పదిహేడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు ఎందుకయ్యా మంచి కోర్టులో అందరూ మీరు తోసుకోకుండా పక్కవాడి రావద్దు మధ్యలోకి. ఎద్దుల ప్రదర్శన జరిగేటప్పుడు ఎదురుగా ఎవరు ఉండొద్దు.
కెవ్వు కేక తగ్గేదేలని ఎవ గుంటికి వేసినట్టే ఆ పక్కకి ఈ పక్కకు తొక్కేది ఎక్సిలేటర్. ఆశామాషి కాదు ఎలా చూడు నర్సనట్టే ఉంటాయి మరి వంద అడుగులు ఎక్కినాయి. ఆశామాషి కాదు. నాలుగవ జత వారు బయలుదేరి రావాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు మైదుకూరు మండలం కడప జిల్లా వారి జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో చెప్పమంటారా చెప్పాలా? ముప్పై రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. రాలేంగా జనాల్లో కొద్దిగా రావాలా, కరెంటు కేకలయ్యాలా, కేరింతలు కట్టాలా? మీ చప్పట్లో వారికి లైలా దుప్పట్ల మిత్రమా, సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకలు మాడిపోతావు. కేకలేయాలా, చప్పట్లు కొట్టాలా? ఆహా, కెవ్వు కేక. లైవ్ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారండి. చింటూ ఒంగోలు బుల్స్ అని ఒక లైవ్ కార్యక్రమం ఉంది, భాషా బుల్ రేసింగ్ అని ఒక లైవ్ కార్యక్రమం ఉంది, రామ్ బుల్ రామ్ ఒంగోలు బుల్స్ అని ఒక లైవ్ కార్యక్రమం కూడా ఉందండి, గమనించుకోవాలి. ఆ తగ్గేదేలేని ఎవతకు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకొని నాలుగవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి నలభై ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పోతుంది ఇంకా ఎలక్షన్ల కౌంటింగ్ ఇంకా. కానీ గ్యారంటీ ఎనిమిదవ జత కూడా హెవీ కాంపిటీషన్, ఆశావాసి కాదు. కేక.
SSR bulls Sunki Surender Reddy గారు, ఏఎస్పీ గారు, సుంకి సారికారెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. మీరు ఆ చిన్న పిల్లల్ని ఎట్టుంటాడు వదిలేయకండి, జాగ్రత్త, దూరంగా ఉండండి. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ అండి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారి జత కన్నా నలభై సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. తగ్గల మెజార్టీ. నాలుగవ జత వారు బయలుదేరి రావాలి. గుత్తి ఆదిల్ గారు, అక్కంపల్లి, అక్కంపేట, కమలాపురం మండలం, కడప జిల్లా వారి జతతో బయలుదేరి రావాలి. సైడ్ రండి కొద్దిగా. ఆహా! వీర నరసింహారెడ్డి పుట్టింది పులిచర్ల, చదివింది అనంతపూర్, రోలింగ్ కర్నూల్, తగ్గదలని ఎలా. అబ్బో, వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడు వచ్చిన ఆపలేడు. ఛార్జింగ్ ఫుల్ అవుతుంది ఇంకా. ఆహా! కేక మట్టగా వంద అడుగులు పైన దొక్కినాడు. ఎక్సలేటర్ తీలే కాలు తొక్కు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారి జత కన్నా నలభై రెండు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. అక్కనే కొట్టుకుంటాను ముళ్ళు. కెవ్వ కేక, కేకలయ్యాల చప్పట్లు కొట్టాల రైతు సోదరులారా. ఆహా, దొక్కినాడు మొత్తం వంద అడుగులు దొక్కినాడు ఈ రౌండ్లో మళ్ళా ఎక్సలెంట్. ఆహా, కేకలయ్యాల, విజులు కట్టాల మరి. ఆహా, కెవ్వ కేక. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారి జత కన్నా ఈ జత ఏడవ రౌండ్ లో నలభై రెండు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. రౌండ్ రౌండ్ కు ఎలక్షన్ల కౌంటింగ్. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్ కేకలయ్యాల, చప్పట్లు కొట్టాలి మరి. నేనొచ్చి విజుల్లో కేకలు రావాలి మిత్రమా. ఆహా శ్రీ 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 కాశీ విశ్వేశ్వర స్వామి మరియు శ్రీ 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 అవధూత అబ్బిరెడ్డి స్వామి వారి ఆరాధన మహోత్సవం దసరా శుభ సందర్భంగా ఈవేళ అట్లూరు క్రాస్ నందు అట్లూరు క్రాస్ మెయిన్ రోడ్ నందు ఈ యొక్క బండలాగుడు పోటీలు నిర్వహిస్తున్నారండి.
కార్యక్రమాలకు సహకరిస్తున్నటువంటి గౌరవనీయులందరికీ కూడా పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేస్తుంటున్నాం. ఆ కేకలయ్యాల, చప్పట్లు కొట్టాలా, జత చివరికి వెళ్ళిపోతాయి. కేకలయ్యాల, చప్పగా ఉన్నారు, కేకలు రావాలి రైతు సోదరులారా. ఆ తొక్కినాడు మట్టగా నూట ఇరవై అడుగులు తొక్కినాడు ఎక్సిలేటర్. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా రెండు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని ఎనిమిదవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి యాభై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. యాభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నారు SSRBULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, సుంకి సారికారెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, హుజూర్ నగర్ వారి జత పోటీలో ఉన్నాయి. ఆ కేకలయ్యాల, చప్పట్లు కట్టాలి మరి. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్. తగ్గేదేలా, వందకు వంద తొక్కేదే ఎక్సిలేటర్. ఖచ్చితంగా వండ దొక్కినాడు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి నూట అరవై అడుగుల మూడంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత మొదటి స్థానంలో కొనసాగుతారు. ఇప్పుడైతే రాయలసీమ వారి అకౌంట్ లో ఉంది ఎనభై వేల రూపాయల కట్ట. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి నూట అరవై అడుగుల మూడంగుళాల దూరాన్ని లాగితే తెలంగాణకు ట్రాన్స్ఫర్ అవుతుంది ఎనభై వేల రూపాయల కట్ట. కట్ట కానీ గ్యారంటీ వెనకలున్నారు. ఎనిమిదవ జత అయిపోయేదాకా మహానుభావులు ఉన్నారు. ఈవేళ ఆషామాషి కాదు, మూడు తెలుగు రాష్ట్రాల్లో పోటీ పడే జతలు వచ్చాయి. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత తొమ్మిదవ రౌండ్లో యాభై ఏడు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి నూట అరవై అడుగుల మూడంగుళాల దూరాన్ని లాగితే ఇటు రాయలసీమ నుండి అటు తెలంగాణకు ట్రాన్స్ఫర్ అవుతుంది. ఎనభై వేల రూపాయల కట్ట కట్ట. కానీ గ్యారంటీ లేదా కట్టకు వెనకలున్నారు మహానుభావులు. జాగ్రత్త, పోరాటం చేయాలండి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. శ్రీ దస్తగిరి స్వామి ఆశీస్సులతో జిఏ బోల్స్ గుత్తి ఆదిల్ గారు, అక్కంపేట, కమలాపురం మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కాడి కట్టాలి. ఆ ఏమది? సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట అరవై అడుగుల మూడంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు మీ జత. ఆ కెవ్వ కేక, అబ్బో ఆ కేక తొక్క. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై మూడు సెకండ్లలో. సమయం మీకు ఏ దో తీన్ మూడు నిమిషాలు ఉన్నది. తిరిగి ఈ రౌండ్ లో నూట అరవై అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగితే తెలంగాణకు ట్రాన్స్ఫర్ అవుతుంది ఎనభై వేల రూపాయల కట్ట కట్ట. కేకలేమని చెప్పండి కొట్టాలా మీ నుంచి విజిల్లో కేకలు. ఏ సైడ్ వెళ్ళండి, అవుటర్స్ ఎవరు రావద్దు. అబ్బో కెవ్వు కేక. మట్టకు వంద అడుగులు తగ్గేదిలే. అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి, కానీ గ్యారంటీ లేదు ఇక్కడ. ఎనిమిదవ జత అయిపోయేదాకా సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఇంకా వెళ్ళాలి. నూట అరవై అడుగుల మూడు అంగుళాలు. ఓకే, ఒక్కసారి చప్పట్ల విజులు రావాలి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. తొక్కినాడు మట్టగా ఎక్సిలేటర్ సెంటర్ పెట్టేశాడు ఈసారి. ఆహా, పూర్తిగా నడుచుకోవాలి, చూసుకోండి. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి జత. హలో హలో అన్నా, ఒకటి పని చేయలే చూడు, డీజేది పని చేయలే చూడు. సమయం యాభై సెకండ్లు. హలో, సమయం ఎనికి పెట్టుకో. మీకు ముప్పై సెకండ్లు ఉన్నది. ఇరవై సెకండ్లు, పది సెకండ్లు. ట్రాక్టర్ రావాలి. హలో,
హలో. ఆ, సరే చేస్తా చేస్తా, ఇది అయిపోయింది, స్కోరానే అయిపోయి.
మూడవ జత అయినటువంటి శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSRBULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సుంకి సారికారెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, హుజూర్ నగర్ హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత వారికి కేటాయించిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము రెండు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది అడుగుల పదంగులాల దూరాన్ని లాగాయి.
ఎందుకు లేరా? నువ్వు ఆడ ఆపు, నేను ఆన్ చేస్తానే చెప్తలే. సరే రా, నువ్వు లోనకు రా. ట్రాక్టర్ ముందు.
అనగా పదకొండు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి పన్నెండవ రౌండ్ లో ముప్పై ఎనిమిది అడుగుల పదంగులాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది అడుగుల పదంగులాల దూరాన్ని లాగాయి.